Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ మన వీడియో వచ్చేసి DSC school assistant Telugu మరియు ఎస్జిటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సంబంధించిన వీడియో అండి. సో ఇక్కడ మనం ఛందస్సు అంటే భాషాంశాల్లో ఒకటైన ఛందస్సు గురించి ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి హల్లు ప్రధానంగా కలిగినది ప్రాస. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఏకమాత్ర కాలంలో ఉచ్చరించే దానిని ఏమని అంటారు అంటే లఘువు. గురువు అంటే ఎన్ని మాత్రల కాలంలో ఉచ్చరించగలిగేది? ద్వి. నెక్స్ట్ అంటే ద్విమాత్ర. మూడు మాత్రల కాలంలో ఉచ్చరించగలిగే దానిని ఏమని అంటారు? ప్లుతము. ఫోర్త్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్, మూడక్షరాలతో ఏర్పడే గణాలు 8. నెక్స్ట్ క్వశ్చన్, నా హ అనే గణాల్ని ఏమని అంటారు? సూర్యగణాలు. అంటే నగణం హగణం. క్రింది వానిలో గురువు కానిది హ్రస్వ సంయుక్తాక్షరం. నెక్స్ట్ క్వశ్చన్, సంస్కృతంలో మూడక్షర గణాలకు ఏమని పేరు? నిసర్గ గణాలు. నెక్స్ట్, భరణ బబరవ అనే గణాలు వచ్చే వృత్త పద్యం వచ్చేసి ఉత్పలమాల. నెక్స్ట్, ఒకటవ అక్షరానికి పదవ అక్షరానికి యతిమైత్రి కుదిరే పద్యం వచ్చేసి ఉత్పలమాల. నెక్స్ట్ క్వశ్చన్, చంపకమాలలో వచ్చే గణాలు వచ్చేసి నజబజ జజర. నెక్స్ట్ క్వశ్చన్, చంపకమాలలో ఏ ఏ అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది? 1 మరియు 11 అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మసజస తతగ అనే గణాలు వచ్చే వృత్త పద్యం వచ్చేసి శార్దూలం. నెక్స్ట్ క్వశ్చన్, ఏకాక్షర గణం వచ్చే వృత్త పద్యం శార్దూలం. ఒకటవ అక్షరానికి 13వ అక్షరానికి యతిమైత్రి చెల్లే పద్యం శార్దూలం. మత్తేభం పద్యంలో వచ్చే గణాలు వచ్చేసి సబరణమయవ. మత్తేభ పద్యంలో ఏ అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది? 1 మరియు 14 అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది. మత్తకోకిల పద్యంలో వచ్చే గణాలు రసజ బర. నెక్స్ట్ క్వశ్చన్, మత్తకోకిల పద్యంలో ఏ అక్షరాలకు యతిమైత్రి చెల్లుతుంది? 1, 11. కింది వానిలో వృత్త పద్యం కానిది కందం. నెక్స్ట్ క్వశ్చన్, నల నగ సల భరత అనేవి ఏ గణాలు? అవి ఇంద్రగణాలు. నెక్స్ట్ క్వశ్చన్, ద్విపద పద్యంలో వచ్చే గణాలు వచ్చేసి 3 ఇంద్రగణాలు, 1 సూర్యగణం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాస నియమం లేని ద్విపదను ఏమని అంటారు? మంజరి ద్విపద. నెక్స్ట్ క్వశ్చన్, ద్విపదలో మొదటి గణం మొదటి అక్షరానికి ఏ గణం మొదటి అక్షరంతో యతిమైత్రి చెల్లుతుంది? మూడవ గణం.
నెక్స్ట్ క్వశ్చన్, కందపద్యంలో ఎన్ని పాదాలకు కలిపి లక్షణం చెప్తారు? రెండు పద్యాలకు, సరే రెండు పాదాలకు. కందపద్యంలో రెండు పాదాలకు లక్షణం చెప్తారు. కందపద్యంలో వచ్చే గణాలు వచ్చేసి గగ, భజ, స, నెల. నెక్స్ట్ క్వశ్చన్, కందపద్యంలో బేసిగణంలో రాకూడని గణం వచ్చేసి జ. నెక్స్ట్ క్వశ్చన్, 2, 4 పాదాల చివరి అక్షరం గురువు కావాల్సిన జాతి పద్యం కందం. కందపద్యంలో ఆరవ గణంగా ఏ గణం ఉండాలి? మొదటి రెండు గణాలు. నెక్స్ట్ క్వశ్చన్, కందపద్యంలోని 2, 4 పాదాల్లో మొదటి గణం మొదటి అక్షరానికి ఎన్నవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లుతుంది? 4. ఈ క్రింది పద్యాల్లో జాతి పద్యం కానిది సీసం. 1 సూర్య, 2 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు వరుసగా వచ్చే పద్యం తేటగీతి. 1 సూర్యగణం, 2 ఇంద్రగణాలు మరియు 2 సూర్యగణాలు వచ్చేది వచ్చేసి తేటగీతి. 1, 3 పాదాలు ఒక రకంగా, 2, 4 పాదాలు మరో రకంగా ఉండే ఉపజాతి పద్యం ఆటవెలది. ఆటవెలది బేసి పాదాల్లో వచ్చే గణాలు 3 సూర్యగణాలు, 2 ఇంద్రగణాలు. ఆటవెలది 2, 4 పాదాల్లో వచ్చే గణాలు 5 సూర్యగణాలు. మొదటి గణం మొదటి అక్షరానికి, నాలుగవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లే ఉపజాతి పద్యం మొదటి 2 అనగా ఆటవెలది, తేటగీతి. నెక్స్ట్ క్వశ్చన్, సీస పద్యంలో వచ్చే గణాలు వచ్చేసి 6 ఇంద్రగణాలు, 2 సూర్యగణాలు. సీస పద్యంలో ఉండే పాదాలు 10. 1, 3, 5, 7 గణాల మొదటి అక్షరాలు యతిమైత్రి చెల్లే పద్యం వచ్చేసి సీసం. ప్రతి పద్యపాదంలో మొదటి గణం మొదటి అక్షరానికి, మూడో గణం మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లే పద్యం వచ్చేసి ద్విపద మరియు సీసం. నెక్స్ట్ క్వశ్చన్, సీస పద్యం చెప్పడం ముగిసిన తర్వాత ఏ పద్యం చెప్పాలి? సో వెంటనే ఆటవెలది తేటగీతి చెప్పాలండి. మొదటి రెండు అనగా ఆటవెలది తేటగీతి. ముత్యాల సరంలో గురువు అనగా 2 మాత్రలు. మాత్ర అంటే క్షణంలో ఎన్నో భాగం? నాలుగో భాగం. ముత్యాల సరం మొదటి 3 పాదాల్లో ఉండే మాత్రల సంఖ్య వచ్చేసి 14. నెక్స్ట్ ముత్యాల సరం మొదటి 3 పాదాల్లో ఉండే మాత్రల సంఖ్య 14. ముత్యాల సరం నాలుగో పాదంలో ఉండాల్సిన మాత్రల సంఖ్య 7 నుండి 14. క్రింది వానిలో ప్రాసయతిని వాడకూడని పద్యం వచ్చేసి ద్విపద. క్రింది వానిలో ప్రాస నియమం లేని పద్యం ఆటవెలది, సీసం, తేటగీతి. సో ప్రాస నియమం లేని పద్యాలు ఇవి. సి నారాయణ రెడ్డి తన ప్రపంచ బదులు గేయంగా తూకంగా వేసే సాధనంగా వాడిన పదం వచ్చేసి 5. క్రింది వాళ్ళ దేశీయ ఛందస్సుకు చెందని పద్యం చంపకమాల. గేయాల్లో ఉపయోగించే 5 మాత్రల గణానికి చెప్పిన పేరు వచ్చేసి ఖండం. సో ఇదండి ఛందస్సుకు సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ బిట్స్. ఓకే, మరికొన్ని వీడియోస్లో మనం మరికొన్ని టాపిక్స్ గురించి డిస్కస్ చేద్దాం. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే, మీరు చేసే ఒక్క లైకే నాకు మోటివేషన్గా నేను తీసుకొని మరిన్ని వీడియోస్ చేయగలుగుతానండి. Okay, thank you for watching.